70 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన విలేజ్ అన్న ఇది. ఆల్మోస్ట్ మొదటి తరం మొత్తము దగ్గర పడతారు, ఏదో కొద్ది మంది ఒక 5-6 మిగిలారు. అందరూ కూడా గట్టిగా చదువుకొని విదేశాల్లో అక్కడక్కడ వేరే స్టేట్లలో ఆల్మోస్ట్ ఒక 200 కుటుంబాలు హైదరాబాద్లో కూడా సెటిల్ అవ్వడం జరిగింది. కొంచెం బాగా కష్టపడి పై స్థాయికి వెళ్ళగలిగిన వాళ్ళు సత్యనారాయణ సారు ఇట్లాంటి వాళ్ళందరూ కలిసి ఒక 20 మంది ట్రస్ట్గా ఏర్పాటు చేసి ఊరికి ఏదైనా అభివృద్ధి చేయాలని, రెండోది అన్నిటికంటే ముఖ్యంగా మండలం మొత్తంలో కూడా ప్రైమరీ ఎడ్యుకేషన్ అంటే వాళ్ళకి చాలా వాళ్ళ పడ్డ కష్టాలు తెలుసు కాబట్టి చిన్నప్పుడు ఎడ్యుకేషన్ కోసము ప్రైమరీ ఎడ్యుకేషన్కి మండలం మొత్తము గవర్నమెంట్ హై స్కూల్స్కి, ప్రైమరీ స్కూల్స్కి మెటీరియల్ ఇవ్వాలని చెప్పి ఇది స్టార్ట్ చేశారు యాక్చువల్గా ట్రస్టు. ఆ తర్వాత ఊర్లో ఉన్న పరిస్థితులు చూసి ఇక్కడ కూడా కొంచెం పండగ చేయటము, ఈ సంక్రాంతి 3 రోజులు చేయటం వల్ల ఏంటంటే సంవత్సరానికి ఒకసారి అందరూ కూడా వచ్చి 3 రోజులు ఇక్కడే ఉండగలుగుతున్నారు. చాలా జనరేషన్ మారింది, ఇప్పుడు 5వ జనరేషన్ 6th generation కూడా వచ్చేసింది. సో అందరూ కూడా ఊరికి కనెక్ట్ అయ్యారు, ఒకరికొకరు పరిచయాలు అవుతున్నారు అద్భుతంగా. అంతకుముందు ఎవరికెవరు తెలిసేవాళ్ళు కాదు, ఎక్కడన్నా ఫంక్షన్లో కలిస్తే ఆడ కుటుంబాలు అంతవరకు తెలిసేది. కానీ ఈ సంక్రాంతి సంబరాలు మొదలుపెట్టిన తర్వాత ఈ గత 10 సంవత్సరాల నుంచి అయితే ఎక్కడెక్కడ ఎవరున్నా కానీ అందరూ అందరికీ కూడా వాళ్ళు పలానా, వీళ్ళు పలానా వాళ్ళ మనవడు, పలానా వాళ్ళ కొడుకు, పిల్లలు అందరికీ ఒకరికొకరు పరిచయం అవుతున్నారు. అద్భుతంగా ఉంటుందన్న. గౌరవనీయులు మన పోచారం శ్రీనివాసరెడ్డి సార్ కూడా ఆయన కుటుంబాన్ని వదిలేసి, కుటుంబంగా భావించే నియోజకవర్గాన్ని కూడా వదిలేసి 2 days ఇక్కడే ఉంటారు తను కూడా గత 10 సంవత్సరాలుగా. మా సర్పంచ్ గారు కూడా బాగా అద్భుతంగా ఈ మొత్తం చూస్తూ ఉంటారు కార్యక్రమాలు. ఊరందరూ కూడా ఒకరికొకరు తోడు చేదోడు వాదోడుగా అన్ని కలిసి వాలంటీర్గా చేస్తారండి. ఇక్కడ ఏదో వచ్చి ఏదో ఇంకా మనం బయట నుంచి తెచ్చేది ఏం లేదు, అందరూ కూడా వాలంటీర్గా వర్క్ చేస్తారు ఇక్కడ అందరు కూడా. ఓకేనా, thank you.
మనకి విలేజ్ నుంచి చాలామంది మైగ్రేట్ అయ్యి వేరియస్ ప్రొఫెషన్స్లో different states of the country, తర్వాత వేరే కంట్రీస్లో కూడా సెటిల్ అయి ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ తిరిగి వచ్చి పండుగల్ని ఇక్కడ వాళ్ళ పెద్దవాళ్ళతోటి, మళ్ళీ తర్వాత వాళ్ళ మనవాళ్ళు మనవరాళ్ళతోటి, తాత అమ్మమ్మలతోటి అందరూ ఒక మంచి వాతావరణంలో జరుపుకోవాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం సంక్రాంతి సంబరాల పేరుతో 3 రోజులు మనం ఉత్సవాలు నిర్వహించుకుంటూ ఉంటాం ఇక్కడ. దాంట్లో భాగంగా యువకులకి గేమ్స్, తర్వాత పిల్లలకి గేమ్స్, క్రికెట్ కావచ్చు, లేకపోతే వాలీబాల్ కావచ్చు, కబడ్డీ కావచ్చు, పిల్లలకి చిన్నపిల్లలకేమో ఈ లెమన్ అండ్ స్పూన్ కావచ్చు, తర్వాత musical chair, tug of war పిల్లలకి రంగోలీలు, తర్వాత ఇవన్నీ కూడా యాక్టివిటీస్ పెడతా ఉంటాం. దానికి తోడు ఈ ఈవినింగ్ ప్రతిరోజు కూడా కల్చరల్ యాక్టివిటీస్, మన పిల్లలు ఎక్కడ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి దాంట్లో కల్చరల్ యాక్టివిటీస్ 2 days చేయడం జరుగుతూ ఉంటుంది. ఇవి కాకుండా మనం 2 రోజుల పాటు ఇక్కడ భోజన కార్యక్రమాలు అందరికీ ఇక్కడ విచ్చేసినటువంటి సుమారుగా మనకి ప్రతి సంవత్సరం 1000 నుంచి 1500 మంది మనకు వేరియస్ ప్లేసెస్లో సెటిల్ అయ్యి వాళ్ళ ప్రొఫెషన్స్లో బిజీగా ఉన్నటువంటి వాళ్ళు ఈ 3 days వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో స్పెండ్ చేయడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం కూడా అదేవిధంగా సుమారు ఒక 1500 మంది, 1000 నుంచి 1500 మంది మనకి ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు ఉదయం bhogi మంటలతో మనం కార్యక్రమాన్ని మొదలు పెట్టుకున్నాం. bhogi మంటల్లో సుమారు 1200 మందికి వాళ్ళు పార్టిసిపేట్ చేసినారు.
నా పేరు శ్రీనివాసు.
నాది రైతునగర్ గ్రామం, బాన్సువాడ తాలూకా, బీర్కూరు మండలం. యాక్చువల్ నేను ఉండేది దుబాయ్లో ఉంటాను. దుబాయ్లో నేను బిజినెస్ చేస్తూ ఉంటాను అనమాట. అయితే ప్రతి సంక్రాంతికి మేమంతా మా ఊరిలో అందరం కలిసి జన్మభూమి చారిటబుల్ ట్రస్ట్ అనేది ఒకటి తయారు చేసాం. చేసి దాని ద్వారా రెగ్యులర్గా మేము వచ్చి ఊర్లో ఫంక్షన్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ప్రతి సంక్రాంతికి భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులు మేము ఈ ఊర్లోనే ఉండి చాలా ఆహ్లాదకరంగా చేసుకుంటాం. మేమే కాకుండా మా రిలేటివ్స్ అంతా కూడా వచ్చి ఊర్లో ఈ సంబరాల్లో పాల్గొంటారు. ఈ సంవత్సరం కూడా ఈ సంక్రాంతికి ఎక్కడెక్కడ ఉన్న వాటికి ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ ఊర్లో అందరం కలుసుకొని పండుగని చాలా ఆహ్లాదకరంగా చేసుకుంటాం అన్నమాట. ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకరికొకళ్ళు ఒక కుటుంబ సభ్యులుగా ఉంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ పండుగని చాలా ఆహ్లాదకరంగా చేసుకుంటాం అన్నమాట.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.